సనాతన ధర్మ స్థాపనకు శృంగేరి పీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతి దేశవ్యాప్తంగా చేస్తున్న పర్యటనలో భాగంగా ఆదివారం vemulawadaలో జరిగే కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, భక్తులు పాల్గొనాలని బీజేపీ నాయకులు ప్రతాప రామకృష్ణ పిలుపునిచ్చారు. శృంగేరి పీఠాధిపతి పర్యటనపై ఆయన స్థానిక శంకర మఠంలో మీడియాతో మాట్లాడుతూ vemulawadaలోని శంకరమఠం ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రత్యేకంగా నిలుస్తుందని, దాదాపు 30 సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ మఠాన్ని పరిపాలించేందుకు శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు ఈ నెల 20వ తేదీన vemulawadaకు వస్తున్నారని తెలిపారు. స్వామివారి పర్యటనలో భాగంగా శంకరమఠంలో కలశ ప్రతిష్ఠ మరియు దేవాలయ నిర్మాణ పనులను సమీక్షిస్తున్నారని, కులాలు వర్గాలకు అతీతంగా అందరికీ ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం అందించే ఈ మఠం సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని ప్రతాప రామకృష్ణ తెలిపారు. శృంగేరి పీఠాధిపతుల ఆశీస్సులు పొందడానికి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
భారతదేశం సనాతన ధర్మం. సాధారణంగా సనాతన ధర్మ రక్షకులు ఆది శంకరాచార్యులు ఈ దేశంలో 4 మఠాలను స్థాపించిన తర్వాత అంటే పూర్వ వైభవాన్ని, ప్రాచీన సాంప్రదాయాలను, సంస్కృతులను, కళలను, వేదాలను రక్షించే దిశగా వారి ప్రయత్నం ఏదైతుందో అది చిన్న ఎడన పోతే భారతదేశం అంతా కాలినడక తిరిగింది. మరి చరిత్ర చాలామంది కూడా తెలుసు. మరి దాంట్లో భాగంగా ఇక్కడ కూడా శంకరమఠం దాదాపు నిర్మాణమై దాదాపు 30-40 సంవత్సరాలుగా వస్తూ ఉంది. దాంట్లో భాగంగా ప్రస్తుత మఠాధిపతి, పీఠాధిపతి వారు మనకు 19వ తారీఖు, 20వ తారీఖు ఇక్కడికి వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ శంకరమఠ కలశ ప్రతిష్ట, అలాగే దేవాలయం నిర్మాణం ఏదైతున్నదో వాళ్ళ సూచనల కోసం కూడా ప్రత్యేకంగా రావడం జరుగుతూ ఉంది. సాధారణంగా కులాలకు సంబంధం లేకుండా మఠం కానీ, ఈ సాంస్కృతిక వైభవం కానీ భగవంతుడు అందరికీ సమానం. ప్రత్యేకంగా బ్రాహ్మణ పరంపర ఏదైతున్నదో, బ్రాహ్మణులు ఏదైతున్నదో ఈ సమాజానికి ఒక దిక్సూచి లాంటి వాడు. అంటే భగవంతుడికి సన్నిధానానికి వెళ్ళే భక్తులకు సేవ చేసే విషయంలో లేకుంటే సాంప్రదాయాలను బోధించే విషయంలో ఏదైతుందో చాలా ప్రధాన పాత్ర, ప్రధాన పోషిస్తారు. మన గతంలో తీసుకున్నట్టయితే నాగరిక సమాజంలో ఈనాడు ఏ ఊర్లో గ్రామంలో ఒక దేవాలయం ఉన్నా ఏ చిన్న సమస్య వచ్చినా పంతులు గారిని అడిగి రావాలి అనుకుంటాం. పంతులు అంటే ఉపాధ్యాయులు లేవు, పిల్లలకు బోధించేవాడు కాకుండా సమాజానికి దశ దిశ నిర్దేశం చేసే గుళ్ళ పనిచేసే పంతులు ఆ దశ నిర్దేశం చేసే పరిస్థితి ఉన్నారు. నాగరిక సమాజంలో రాను రాను సంస్కృతి సాంప్రదాయాలకు ఏ రకమైన ఆదరణ తగ్గుతూ ఉందో బ్రాహ్మణులు కూడా అదే రకంగా తగ్గుతూ వస్తూ ఉంది. సరే, ఏది ఏమైనా ఈ సంస్కృతి పరంపర నిలబడడానికి ఈ పీఠాధిపతి గారు వచ్చే ఆ కార్యక్రమం ఏదైతే ఉన్నదో మొత్తం అన్ని రంగాల వారు, అన్ని కులాల వారు కూడా మనందరం కూడా వారిని సాదరంగా స్వాగతం పలకాలి.
సర్వత్యాన్ని అన్ని సుఖాలు విడుచుకొని కూడా ఆ పీఠం మఠం ఏదైతున్నదో కొన్ని లక్షలాది మంది వేద విద్యార్థులు, వేద పండితులు కూడా తయారు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడున్న నాగరిక సమాజంలో వేద విద్యను అభ్యసించే పరిస్థితి లేదు. ఒక్కసారి సమాజాన్ని కూడా ఆలోచించమని చెప్తా ఉన్నాం. నిజంగా కూడా వేద విద్య లేనట్టయితే ఉపనిషత్తులు, ఋగ్వేదము, యజుర్వేదములు ఇవన్నీ లేకుంటే ఈ పరంపరను ఎవరు నడపాలి? రేపు ఈ దేవాలయాలను ఎవరు నడపాలి? చాలా వరకు కూడా సనాతన ధర్మం మీద దాడి, లేకుంటే బ్రాహ్మణత్వం మీద దాడి, బ్రాహ్మణత్వం మీద దాడి అనుకున్న సనాతన ధర్మం మీద దాడి చేస్తూ ఉన్నారు. అసలు దేవాలయాల వెలుగులు నింపే బ్రాహ్మణులే దేవాలయాల గిట్ట పూజ పనికి రాకుండా పూజ లేకుండా చేస్తే ఈ దేవాలయ పరిస్థితిని ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఆ విధంగా కూడా కేవలం బ్రాహ్మణత్వం అనేది కులానికి సంబంధించింది కాదు. ఈ సనాతన ధర్మాన్ని, సాంప్రదాయాన్ని కాపాడే దిశగా కూడా అందరం ప్రయత్నం చేద్దాం. వారి రాకను కూడా మనందరం పూర్తిగా స్వాగతించి మనందరం కూడా పాల్గొనడానికి కోరుతా ఉన్నాం.